హాయ్ హలో అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను, మీరు కూడా బాగున్నారని కోరుకుంటున్నాను. ఈరోజు వీడియో వచ్చేసి పండుగ వీడియోస్ అయితే స్టార్ట్ చేశాను కదా, ఎందుకంటే పండుగ అవుతుందని చెప్పేసి. ఇది డే సెకండ్ అనమాట. తొలేలు పండుగ అయితే ఈరోజు అవుతుంది. ఈరోజు అమ్మవారి ఘటాలు అయితే నైట్ ఊర్లోకి అయితే వస్తాయి. నైట్ ఏ టైం అవుతుందో తెలియదు అమ్మవారి ఘటాలు అయితే వచ్చేసరికి. ప్రతి సంవత్సరం కూడా అమ్మవారి ఘటాల్లో బూర్లు వేయడం ఆనవాయితీగా అయితే వస్తుంది. ఇదే లాస్ట్ డే అన్నమాట. ఈ రోజుతో అమ్మవారి ఘటాలు అయితే ఊర్లోకి అయితే రావడం ఆగిపోతాయి. ఈ రోజు ఆ ఊర్లో అందరూ కూడా వేస్తారు. ఇంతకుముందు ఘటాల్లో పళ్ళు వేయని వాళ్ళు కూడా ఈ రోజు అయితే పళ్ళు అయితే వేస్తారు, బూర్లు వేస్తారు, అన్నం పప్పు అన్నం అన్నీ కూడా వేస్తారు. ఇంటింటికి కూడా వేస్తూ ఉంటారనమాట. పాపం వాళ్ళకైతే మాత్రం చాలా లేట్ అయితే అయిపోతుంది. నైట్ స్టార్ట్ చేస్తే ఆ నెక్స్ట్ డే నైట్ అయితే అయిపోతుంది అవన్నీ కలెక్ట్ చేసుకునేసరికి. ఈరోజు మేము బూర్లు అమ్మవారి ఘటాల్లో వేద్దామని చెప్పేసి మధ్యాహ్నం అయితే బూర్లు అయితే ప్రిపరేషన్ చేస్తున్నాము. ఆ బూరెల్లో ఇలా కొబ్బరి కూర అయితే వేస్తూ ఉంటారు. కొంతమంది వేసడానికి ఇష్టపడతారు, కొంతమంది అయితే వేయరు కదా. ఇక్కడ నేను కొబ్బరి బూరెల్లో కొబ్బరికాయ వేద్దామని చెప్పేసి కొబ్బరికాయ అయితే తురుముతున్నాను. ఇంకా కొబ్బరికాయ అయితే తురిమేసాను. ఈరోజు మేము పెసరపప్పు బూరెలు అయితే వండబోతున్నాము. అందుకని చెప్పేసి పెసరపప్పు ముందే అయితే నానబెట్టేసింది మా అత్తయ్య. నానబెట్టేసిన తర్వాత ఇక్కడ నేను పెసరపప్పు కూడా బాగా నానిపోయింది. కొంతమంది అయితే అమ్మవారి ఘటాలు వచ్చేటప్పుడు నైట్ అంతా కూడా తెలిగేసి ఉండి అప్పుడు ఘట బూరెలు అయితే వండుతారు. కాకపోతే నాకైతే చిన్న పాప ఉంది కదా, తనతో అయితే నిద్ర లేకుండా ఉండడం కష్టం. అందుకని చెప్పేసి మధ్యాహ్నమే బూరెలు అయితే వండేస్తున్నాము. ఇవి వండేసరికి ఎలా లేదని ఆల్మోస్ట్ నైట్ అయితే అయిపోతుంది. అందుకని చెప్పేసి ముందుగానే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేస్తాము. ఇంకా అమ్మవారు వచ్చేసరికి ఏ గాబరా లేకుండా కొంచెం నిదానంగా బూరెలు వేసి పూజ అయితే చేసుకుందామని చెప్పేసి ముందుగా అయితే ప్రిపరేషన్ అయితే స్టార్ట్ చేసి బూరెలు అయితే వండుతున్నాము. ఏంటో కానీ పెసరపప్పు అయితే మాత్రం చాలా ఫాస్ట్గా అయితే నలిగిపోతూ ఉంటుంది కదా. ఇంకా మిగతా ఏ పప్పులు కూడా అంత వేగంగా అయితే నలగవు కదా. ఇక్కడ ప్రతి సంవత్సరం కూడా తొలేళ్ళు జరిగేటప్పుడు రెండో రోజు అమ్మవారి ఘటాలు అయితే వస్తాయి. ఆ ఘటాలు వచ్చేసరికి మిడ్ నైట్ అయితే అయిపోతుంది. Midnight one two three కూడా అయిపోతుంది. ఆ టైంలో అనమాట మళ్ళీ ఫ్రెష్గా స్నానం చేసి దీపం పెట్టి అమ్మవారికి ఘటాల్లో పళ్ళు అయితే వేయాలి. ఇక్కడ రుబ్బు అయితే నలిగిపోయింది, పప్పు మెత్తగా అయితే రుబ్బేశాను. నలిగిపోయిన తర్వాత దీన్ని ఇంకా తీసేసి బూరెల కింద కుడుం బూరెలు అయితే పెడదామని చెప్పేసి అనుకున్నాము. కుడుం పెట్టేసి బూరెలు అయితే చేసుకోవడమే. ఇక్కడ నేను వచ్చేసరికి రుబ్బు రుబ్బేసి మా అత్తయ్యకి అయితే ఇచ్చేసాను. తనైతే ఏమో గూడెం అయితే పెట్టేసింది. పెట్టేసి ఇలాగ చిన్న చిన్న పీసెస్ లాగా చేస్తుంది. ఇక్కడ పీసెస్లో అయిపోయిన తర్వాత పాకం కూడా తీసేసింది. బెల్లం ఇంకా పంచదార కలిపి పాకం అయితే తీస్తుంది. కొబ్బరి తురుము కూడా దీంట్లోనే కలిపేసింది. ఇంకా అది బాగా వేడిగా ఉందని చెప్పేసి నేను ఇంకా స్పూన్తో అయితే కలుపుతున్నాను. చే అప్పుడే ఇంకా పాకం అయితే వేసింది, బాగా కాలుతుంది.
కొంచెంగా చల్లారిన తర్వాత ఇలా చేత్తో అయితే మొత్తం కలుపుకుంటున్నాను. ఇక్కడ కొంచెం కొంచెంగా చిన్న చిన్న ముక్కలుగా అయితే ఉన్నాయి. అవి ఏమీ లేకుండా బాగా అయితే మాత్రం మిక్స్ చేసుకో ఉంటున్నాను. బాగా మిక్స్ అయితేనే కదా పాకం కూడా బాగా బూరికి అనేది పడుతూ ఉంటుంది. ఇక్కడ నేను ఇది ప్రిపేర్ చేస్తుంటే పక్కన మా అత్తయ్య ఏమో ఏమో బూరెల కోసం సోయ అయితే రెడీ చేస్తుంది. ఇలా ఒకరికొక పని చేసుకుంటే పని అనేది కష్టంగా అయితే ఉండదు కదా. ఇంక ఇక్కడ సోయ అనేది బాగా తిక్కగా అయిపోయింది. దీంట్లో కొంచెం వాటర్ అయితే కలపాలి. ఇక్కడ నేను మిశ్రమాన్ని అంతటిని కూడా చిన్న చిన్న లడ్డు ఉండల్లాగా లడ్డూలాగా అయితే చుట్టుకుంటున్నాను. ఈ ఉండలు చుట్టేటప్పుడే బాగా చిన్న సైజుగా చుట్టుకోవాలి. ఎందుకంటే సోయలో వేస్తాం కదా, సోయలో వేసేటప్పుడు ఇంకా ఇంకా అవి ఫ్రై అయ్యేటప్పుడు ఇంకా పెద్ద బూరెలు అయితే అయిపోతూ ఉంటాయి. బాగా చుట్టుకుంటేనే బూర అనేది కూడా కరెక్ట్గా రౌండ్గా వస్తుంది. లేదంటే ఫ్రై చేసేటప్పుడు ఏకంగా కూడా చిట్లిపోతూ ఉంటుంది. దీన్ని చూస్తుంటేనే తినేయాలనిపిస్తుంది. కాకపోతే అమ్మవారికి నైవేద్యం తీయకుండా మాత్రం తినకూడదు కదా. ఇక్కడ నేను బూరెలు అయితే ఫ్రై చేసుకుంటూ ఉన్నాను. ఇక్కడ కొన్ని బూరెలు అయితే వేసేసాను, బాగానే వచ్చాయి, రావనుకున్నాను. ఈ మధ్య నేను కొంచెం కొంచెంగా వంటలు అయితే నేర్చుకున్నా నేర్చుకుంటున్నాను. పెళ్ళికి ముందు అయితే మాత్రం నాకు అసలు వంటలు అయితే రావు, వచ్చే కానీ లైట్గా డ్యూటీ చేయడం, ఇంటికి రావడం, తినడం, పడుకోవడం, డ్యూటీ చేయడం, ఇంటికి రావడం, తినడం, పడుకోవడం అదే అని. కానీ ఇప్పుడు పెళ్ళయ్యి పిల్లలు పుట్టిన తర్వాత ఇల్లే ప్రపంచం అయిపోయింది. జాబును పూర్తిగా వదిలేసాను. అంటే ఇప్పుడైతే వదిలేయలేదు, కంప్లీట్గా వదిలేయలేదు. పాప చిన్నది కదా, అందుకని వెళ్ళడం కుదరలేదు. కాకపోతే ఇక్కడ కట్టెల పొయ్యి మీద అయితే నేను బూరెలు అయితే వేపుతున్నాను. ఏ వంట అయినా సరే కట్టెల పొయ్యి మీద చేస్తే ఆ టేస్టే వేరు కదా. ఎప్పుడు బూరెలు ఫ్రై చేసినా కూడాను సోయిని ఏ బూరిని ఇలా ముంచి అన్ని ఫింగర్స్తో కాకుండా ఒక్క ఫింగర్తో ఇలా తీస్తే మాత్రం చాలా బూరెలు అనేవి చాలా బాగా అయితే వస్తాయి. వాటికి ఇంకా తోకల్లాగా కూడా రావన్నమాట. బూరెలు కూడా చాలా చక్కగా ఫ్రై అవుతూ ఉంటాయి. ఇక్కడ కట్టెల పొయ్యి అయితే మాకు ఇంట్లోనే ఉంది. ఇంకా ఇంకా ఫ్రై చేసేటప్పుడు గ్యాస్ కూడా ఎక్కువగా అయితే లాగుతూ ఉంటుంది కదా. ఇలాంటి వంటలు చేసేటప్పుడు కట్టెల పొయ్యి మీదే చేస్తాము. అలాగైతే మాత్రం బూరెలు కూడా వంటలు కూడా బాగుంటాయి. ఇంకా టైము సేవ్ అవుతుంది, గ్యాస్ కూడా సేవ్ అవుతుంది కదా. ఇలా మీరు కూడా చేస్తారా? చేసేటట్టయితే కామెంట్ అయితే చేయండి. ఇక్కడ నేను వీడియో రివర్స్లో తీసేసాను, అందుకని చెప్పేసి కొంచెం స్ట్రైట్గా అయితే వచ్చింది. ఇక్కడ పెనం ఒకటి బాగా చిన్నదిగా అయిపోవడం వల్ల మైనస్ ఎయిటీ అంటే బూర్లు వేస్తూ ఉంటే ఒకదానికొకటి అంటుకుపోతూ ఉన్నాయి. ఆయిల్ కూడా మీదకైతే తుల్లిపోతుంది తీసేటప్పుడు. కాకపోతే జాగ్రత్తగా అయితే తీయాలి, లేదు అంటే మాత్రం నూనెలో స్నానం చేసేయడమే. ఇక్కడ బూరెలు ఇంకా అమ్మవారి కోసం పరమాన్నం ఇంకా పప్పు అన్నం అయితే వండాము. నైట్ అయితే అయిపోయింది. అమ్మవారు వచ్చే టైం అయిందని చెప్పేసి అన్నీ ఇలా రెడీ అయితే చేసుకున్నాను. రెడీ చేసుకుని అమ్మవారు వచ్చే ముందైతే రెడీ చేసుకుని గాబరా పడలేము కదా, అందుకని చెప్పేసి అన్నీ రెడీ చేసుకుని పక్కకు పూజ చేయడానికి అరటిపళ్ళు ఇంకా పసుపు, కుంకుమ, అగరబత్తి, కర్పూరం, ఆయిల్, అక్షింతలు అన్నీ కూడా ఇంకొక ప్లేట్లో అయితే రెడీ చేసుకున్నాను అమ్మవారికి దక్షిణ కూడా ఇవ్వడానికి. ఈ రోజుతో లాస్ట్ కదా, అందుకే లాస్ట్ టైం ఒక ఇయర్కి మేము తెచ్చిన పండుగ ఇయర్కి లాస్ట్ అని చెప్పేసి ఇంకా అమ్మవారి ఘట్టంలో పళ్ళు కూడా వేద్దామని చెప్పేసి అరటి పళ్ళు అయితే తెప్పించుకున్నాను. మ్యాంగోస్ చూసాను కానీ అవి అయితే దొరకలేదు. మ్యాంగోస్ సీజన్ కావున కానీ అస్సలు తక్కువేం కాదు, చాలా కాస్ట్లీగా అయితే ఉన్నాయి. అదే రోజు నైట్ అర్ధరాత్రి ఒంటి గంట అయింది. అమ్మవారి అమ్మవారి ఘటాలు అప్పుడైతే వస్తున్నాయి. ఇంకా ఎలాగో డే నెక్స్ట్ డే వచ్చేసింది కదని చెప్పేసి అప్పుడైతే మళ్ళీ స్నానం చేసి ఇంకా దీపం అయితే ఇంట్లో పెట్టేసుకున్నాను. అమ్మవారి ఘట్టంలో పళ్ళేసేటప్పుడు ఇంట్లో దీపం లేకుండా వేయకూడదంట. అప్పుడు మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఇంట్లో అయితే దీపం పెట్టుకుని అమ్మవారి ఘట్టాలు అయితే పళ్ళేయడానికి రెడీ అయ్యాను. ఇగోండి ఇక్కడైతే అమ్మవారితో పాటు ఇంకా బల్ల వేషాలు, ఇంకా డీజే, ఇంకా తీన్మార్ అన్నీ కూడా వస్తాయి. బల్ల వేషాలు అన్నమాట అవన్నీ. ఇంకా ఇక్కడైతే మాత్రం ఫస్ట్ స్టార్టింగే డీజే అయితే వచ్చింది, తీన్మారే. ఇంకా కుర్రాళ్ళు అయితే మాత్రం ఆ రోజు నైట్ అయితే అస్సలు పడుకోరు. ఇంకా ఇంకా ఎంజాయ్ చేస్తూ డ్యాన్స్లు, పాటలు ఇంకా అన్నీ కూడాను. ఇగోండి ఇక్కడ బల్ల వేషాలు అయితే ఒక్కడొక్కటిగా అయితే స్టార్ట్ అవుతూ ఉన్నాయి. ఇక ఇవి అవతారాలు అనమాట. అమ్మవారి నవదుర్గ అవతారాలు ఉంటాయి కదా, అవి అనమాట ఫస్ట్ స్టార్టింగ్లో అయితే వస్తాయి. ఇవి ప్రోగ్రామ్స్ పెట్టడం అనేది అంత ఈజీ అయితే కాదు, చాలా స్ట్రెస్ ఉంటుంది. ఇంకా మనీతో కూ చాలా మనీతో కూడిన పని అయితే ఉంటుంది. ఇంకా ఈ పండగ అంతా కూడాను అమ్మవారి చందాల మీద ఆధారపడి ఉంటుంది. ఎవరికి తోచిందైతే వాళ్ళు ఇస్తూ ఉంటారు. ఇక్కడ అమ్మవారికి నేను ముందు బా ఇలా తీస్తే నాకు ఫ్రంట్కి వద్దును, కాకపోతే వాళ్ళు అటు సైడ్ తిరిగిపోవడం వల్ల బ్యాక్ అయితే వచ్చేసింది. అందుకని చెప్పేసి నేను ఇంకొక సైడ్కి అయితే వచ్చాను. కాకపోతే ఇందులో ఇక్కడ చాలా గొడవలు కూడా జరుగుతూ ఉంటాయి. ఎందుకంటే పండగ అన్నా పెళ్ళైనా ఇంకా గొడవలు ఎక్కువ జరుగుతూనే ఉంటాయి కదా. అన్నీ కూడాను బాగా సర్దుకొని వెళ్ళిపోతూ ఉంటేనే బాగుంటుంది, లేదని మాత్రం మాత్రం చాలా కష్టం. ఇంకా చాలా మేనేజ్మెంట్ కూడా చేయాలి. చాలామంది పోలీసులు అయితే వచ్చారు, కంట్రోల్ చేస్తూనే ఉన్నారు. అయినా కూడా కొంతమంది ఫుల్గా తాగేసిన వాళ్ళు అయితే ఉంటారు కదా, వాళ్ళని కంట్రోల్ చేయడం చాలా కష్టం. ఇక్కడ అమ్మవారు చూడండి, అమ్మవారిని బొమ్మ అయితే ఎలా పెట్టుకుని ఇంకా నాట్యం అయితే చేస్తున్నారో కదా. వీళ్ళ నాట్యం అంటే ఇలా ఉంటుందేమో తెలీదు. ఫస్ట్ అయితే ఇంకా ఇంకా మెయిన్ రోడ్ మీద అయితే చేశారంట, మేమైతే అక్కడికి వెళ్ళలేదు. కాకపోతే ఇక్కడ కొంచెం కొంచెంగా గొడవలు అయితే అవ్వడం వల్ల ఇక్కడ నాట్యం అయితే చేయకుండా ఇంకా అక్కడికి ఏదో చేసామన్నట్టు వెళ్ళిపోయారు. నెక్స్ట్ వచ్చేసి ఇంకొక అవతారం అనమాట. ఇది ఇది కొంచెం డిఫరెంట్గా ఉంది, లైట్స్తో ఉందన్నమాట. బొమ్మలకేమో లైటింగ్ పెట్టుకొని వాళ్ళైతే డాన్స్ అయితే చేస్తున్నారు. వీడియో మాత్రం తీస్తుంటే అసలు సరిగ్గా అయితే రావడం లేదు, ఎందుకంటే జనాలు చూసారా ఎంతమంది ఉన్నారో. ఇంకా అది నైట్ అనుకుంటున్నారేమో, నైట్ కాదు మిడ్ నైట్. మిడ్ నైట్ టైంలో ఆ టైంలో కూడా చూసారా అస్సలు జనాలు అయితే నిద్రపోరనమాట. ఈరోజు ఈ త్రీ డేస్ కూడాను పండగ అంటే పండగలాగే ఉంటుంది మా ఊరు పండుగ. ప్రతి సంవత్సరం అయితే పండుగ చేస్తారు, కానీ చాలా బాగుంటుంది. చాలా చాలా సెలబ్రేషన్ అయితే ఉంటుంది. జనాలు అందరూ కూడా వస్తూ ఉంటారు. ఇంకా ఇక్కడే ఈ ఈ అవతారాల్ని కొంచెం ముందుకైతే వచ్చి డాన్స్ అయితే చేస్తున్నారు. ఇక్కడ ఇంకొకటి అనమాట. ఇది ఇది కూడా కొంచెం డిఫరెంట్గానే ఉంది. ఈ ఇయరే చూస్తున్నాము. ఇంకా వీళ్ళు ఇక్కడ డాన్స్ చేస్తూ తిరుగుతూ ఉంటే ఇంకా ఈ కాగితాలు అయితే వస్తూ ఉంటాయి. ఇది కొంచెం క్లాస్ ఫోక్గా అయితే ఉందన్నమాట. ఇంకా ఇది డీజే సాంగ్స్కి ఏదో సౌండ్ అయితే పెట్టారు. ఇక్కడ వాల్యూమ్ ఇక్కడ సాంగ్స్ పెడుతూ ఉంటే కాపీరైట్ అయితే వచ్చేస్తుంది. అందుకని చెప్పేసి కాపీరైట్ పడుతుంది, ఎందుకు రిస్క్లో పడ్డం అని చెప్పేసి వాయిస్ అయితే ఇస్తున్నాను. వాళ్ళు ఏ సాంగ్కి చేస్తున్నాను అనేది కూడా తెలియదు. ఏదో హిందీయో తమిళ సాంగ్లకి అయితే చేస్తున్నారు. ఇక్కడ ఒక్కొక్కటిగా ఇంకా అవతారాలు అయితే స్టార్ట్ అవుతాయి. మొత్తం తొమ్మిది బల్ల అవతారాలు అయితే వస్తుంటాయి. మొదటిది వచ్చేసి పరమేశ్వరుడు కూర్చొని ఉంటాడు కదా అది. నెక్స్ట్ వచ్చేసి వినాయకుడు అన్నమాట. నెక్స్ట్ వచ్చేసి బాలరాముడు అయితే ఉంటాడు. కొత్తగా అయోధ్యలో బాలరాముడిని పెట్టారు కదా అదన్నమాట. ఇక్కడ వినాయకుడు చూడండి ఎంత చక్కగా కూర్చున్నాడో తొండం వేసుకొని. ఇక్కడ అమ్మవారి ఘటాలు కూడా వచ్చేసాయి. వచ్చేస్తే ఇంకా అక్కడ అందరూ కూడాను ఘటాల్లో పళ్ళు అయితే వేస్తున్నారు కదా చూడండి. పక్కన మందుగుండే సామాన్లు అయితే ఎలా పేలుతున్నాయో. ఇక్కడ వచ్చేసి ఇది బాలరాముడు అనమాట. మూడో అవతారం. మొత్తం తొమ్మిది అవతారాలు తొమ్మిది బళ్ళు అయితే ఉంటాయి. ఇది కూడా కొత్తగానే ఉంది. ఈ ఇయరే పెట్టారు. ఇంతకు ముందు మీరు పెట్టారో లేదో తెలీదు, పెట్టలేదు. ఎందుకంటే అయోధ్య స్టార్ట్ అయ్యి ఇంకా వన్ ఇయర్ టూ ఇయర్ అయితే అవుతుంది కదా. ఇది కూడా కొత్త ప్లానే. నెక్స్ట్ వచ్చేసి సూర్యదేవుడు అవతారం అనమాట. ఏడు గుర్రాలతో చూడండి సూర్యదేవుడు అయితే ఎంత చక్కగా ఉన్నాడో. లైటింగ్ డే టైంలోనే కూడా నైట్ టైంలో కూడాను లైటింగులతో ఎంత చక్కగా అయితే మెరిసిపోతూ ఉన్నాడు కదా. ఫేస్ అయితే అంత క్లారిటీగా లైటింగ్స్ వల్ల కనిపించడం లేదు, కానీ చాలా బాగా ఈ అవతారాలకైతే సెట్ అయ్యారనమాట. నెక్స్ట్ వచ్చేసి అమ్మవారి అవతారం. ఏదో అమ్మవారు అనమాట. నాకు అమ్మవారు తెలీదు, లలితాదేవి అని అనుకుంటున్నాను. లలితాదేవి కాదు, చేతిలో చిరగడ అయితే లేదు. దాన్ని ఇంకొక బండి అయితే లలితాదేవి అనుకో. ఇలా బల్లవేషాలు అన్నీ పెట్టిన తర్వాత దాని తర్వాత రథమాన్ అయితే వస్తుంది. కాకపోతే ఈ నైట్ టైం మాకు రథమాన్ అయితే రాదు. మంగళవారం నైట్ అయితే రథమాన్ అయితే వస్తుంది. ఆ టైంలో రథమాన్ చూడాలి. ఇప్పుడు ఈ ఈ రథం ఈ బల్ల వేషాలన్నీ కూడాను నైట్ అంతా ఊరంతా కూడా తిరుగుతాయి అన్నమాట. తిరిగిన తర్వాత అప్పుడు లాస్ట్లోన వాళ్ళు మామూలుగా మళ్ళీ ఇంకా వేషాలన్నీ కూడా తీసేస్తూ ఉంటారనమాట. ఇంకా మూ ఐదో ఆరు అవతార అయితే అవతారాలు అయితే అయ్యాయి కదా. ఇంకొక అవతారం అయితే వస్తుంది. గోపికల మనసును దోచి శ్రీకృష్ణుడు అనమాట. ఈ శ్రీకృష్ణుడు అంటే అందరికీ చాలా ఇష్టం కదా. ఇంకో ఇక్కడ ఈ పండగ తెచ్చాము, ఈ ఇయర్ తెచ్చాము, కానీ చాలా టెన్షన్గా అయితే ఉండేది నాకు. పండగ ఎలా అవుతుంది ఎలా అవుతుంది అనేది చాలా భయం అయితే వేసేది. మొత్తానికైతే పండగ అయితే లాస్ట్కి అయితే వచ్చేసింది. ఇంకా లాస్ట్గా వచ్చేసి అమ్మవారి విగ్రహం అయితే వచ్చి వస్తుంది. దీంతో ఇక్కడికి బల్ల వేషాలు అయితే ఆగిపోతాయి అన్నమాట. ఇక ఇదే లాస్ట్. ఇంకా సేమ్ ఈ బల్ల వేషాలు అనేది ఇంకొక ఊరికి బొబ్బిలికి కూడా పెడతారు. ఇక్కడ అమ్మవారు చూడండి చాలా అంత బాగున్నారో చూడడానికి. ఇంకా అమ్మవారి బల్ల వేషాలన్నీ అయిపోయిన తర్వాత ఇంకా ఘటాలు కూడా వచ్చేసాయి. నేను ఘటాల్లో పళ్ళు వేయడం కోసం అని చెప్పేసి అన్నీ రెడీ చేసుకున్నాను కదా. మా ఇంటి దగ్గరికి కూడా వచ్చేసాయి. టైం వేస్ట్ లేకుండా అక్కడ బల్ల వేషాలన్నీ చూడడం అయ్యింది. ఇక్కడ అమ్మవారికి ఘటాల్లో పళ్ళు వేసే టైంకి అయితే ఇంటికైతే వచ్చేసాను. ఇంకా మా ఇంటి ముందు అయితే ఘటాలు అయితే ఆగాయి కదా. ఇంకా అమ్మవారికి పసుపు కుంకుమ అన్నీ కూడాను పెట్టుకుంటున్నాను. పసుపు అయితే ముద్ద చేసే పెట్టాలి, ఎందుకంటే ఘటాలకు అంటారు కదా. మామూలు పసుపు అయితే పసుపు అయితే ఘటాలకు అందదు కదా. పసుపు కుంకుమ పువ్వులు అన్నీ పెట్టేసిన తర్వాత ఘటాల్లోన నేను చేసుకున్న బూరెలు, అరటిపళ్ళు, ఇంకా పప్పు అన్నం, పరమాన్నం, ఇంకా చలివిడి వడపప్పు అన్నీ కూడా అమ్మవారికి అయితే పెట్టాను. ఆ రోజుతో లాస్ట్ కాబట్టి అని చెప్పేసి ఒక నాలుగైదు ప్రసాదాలు అయితే చేశాను చేసామన్నమాట. చేసి అమ్మవారికి చేసాము. ఇక్కడ అమ్మవారికి ధూపం వేయడం చాలా ఇంపార్టెంట్. అమ్మవారికి అమ్మవార్లందరికీ కూడా ధూపం అంటే చాలా ఇష్టం కదా. ఇంకా ఫైనల్గా నా పూజ అయితే కంప్లీట్ అయిపోయింది. లాస్ట్గా అమ్మవారికి హారతి ఇచ్చి అమ్మవారిని సాగనించ సాగనింపమన్నమాట. ఇక్కడ అమ్మవారికి దేవుళ్ళకి ఎవరికైనా కూడాను ఇలా చేత్తోటి హారతి అయితే ఇవ్వాలి కదా, తిప్పకూడదు అంటారు. అమ్మవారి ఘటాల్లో పళ్ళేసిన తర్వాత వాళ్ళు ప్రసాదం అయితే ఇస్తారు. అవి మనం తీసుకోవడం తినడానికి. అవి ఏ ప్రసాదం అయినా సరే ఇంతకు ముందు వాళ్ళు వేసినవి అయినా కూడా పర్వాలేదు. ఇక్కడ ఘటాల్లో పళ్ళేసేటప్పుడు అమ్మవారి ఘటనము కొంచెం సేపు అయినా ఎత్తుకుని నడిచే అవకాశం అయితే ఇస్తారు. ఎందుకంటే అమ్మవారు మన తల మీద కూర్చున్నట్టే, అలా కూర్చుని పెట్టుకుంటే చాలా మంచిది అని చెప్పేసి అంటారు. ఈ రోజుకైతే ఇదే వీడియో. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.